Welcome to T J News channel.
నమస్తే, welcome to T J News. Congress party నాయకులు పేదల భూముల మీద పెత్తనం చెలాయిస్తూ కాంగ్రెస్ పార్టీ గుండాలతో పట్ట భూమిలో పంట సాగు చేసుకుంటున్న రైతుల పైన దాడులు చేపిస్తూ వారి పంట పొలాలను నాశనం చేస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇట్టి విషయాన్ని పలుమార్లు రెవెన్యూ శాఖ అధికారులకు విన్నపించుకున్నా కూడా పట్టించుకోని రెవెన్యూ శాఖ అధికారులు. ఇక పట్ట భూమిలోని పంటను నష్టం చేశారని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిన వారం రోజుల పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా కూడా పట్టించుకొని పోలీసు శాఖ. ఇక వారు తమకు న్యాయం జరగాలని కోరుకుంటున్న రైతు తోకల మధునయ్య.
రాజలింగు, తండ్రి పేరు మొదలయ్య, సోమలపల్లి గ్రామం, మండల్ చెన్నూరు, జిల్లా మంచిర్యాల. గత ఇరవై సంవత్సరాల నుండి మా నాన్న మూడు వందల ఆరు సర్వే నెంబరు ఒక ఎకరం లావణ పట్ట చేసుకుంటాను గత ఇరవై సంవత్సరాల నుండి. ఇప్పుడు ఈ తుమ్మల మహేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే మావోడు అని బెదిరించి వాళ్ళ అనుచరులతోటి మేము మొలకలికిన నారుదొయ్యను దొక్కడం జరిగింది. అలాగే సిమెంట్ పోలను ఇరగొట్టారు. మేము పోయి కేసు పెట్టినాం, ఐదు తారీఖు రోజు కేసు పెట్టినాం. ఆ కేసు కూడా ఇంకేం రెస్పాన్స్ లేదు. మాకు న్యాయం జరగాలి. ఈ తుమ్మల మహేందర్ రెడ్డి ఏంది అంటే మా నాన్న ఒక వికలాంగుడు, మాకు పట్టా పాస్బుక్ ఉన్నది, మాకు పట్టా పాస్బుక్ లేదు అని వాళ్ళని మా మీదికి తోలి అంగడి అంగడి చేస్తుండు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
Welcome to T J News channel.